ప్రతీక్షణం ఆలోచిస్తూ బాధపడేవాళ్ళు ఒక్కసారి ఈ మాటలు వినండి, మీకు ఎంతో ధైర్యం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఒకే ఒక్కరోజు బ్రతికే పువ్వే తల ఊపుతూ విరబూసి నవ్వుతూనే ఉంటుంది. అదే నూరేళ్లు బ్రతికే మనం చిరునవ్వుతో బ్రతకలేమా? ఒక్కసారి ఆలోచించండి. బ్రతికేద్దాం, ఉన్నది ఒక్కటే జీవితం కదా. ఆలోచించు, అర్థమవుతుంది. ఈ ప్రపంచంలో మనకు నచ్చినట్లు బ్రతకాలంటే ధైర్యం కావాలి. అదే ఎదుటి వాళ్ళకి నచ్చేలా బ్రతకాలంటే సర్దుకుపోవాలి. నువ్వు అందరికీ నచ్చాలంటే నవ్వుతూ బ్రతకాలి. మనకు నచ్చినట్లే బ్రతకాలి అని అనుకుంటూ బ్రతుకుతున్నాం అనే భ్రమలోనే మనం అందరికీ నచ్చేలా బ్రతికేస్తాం. ఇదే ఎవ్వరూ నమ్మలేని జీవిత సత్యం. నిజమే కదా? ఇప్పుడున్న పరిస్థితుల ప్రభావం వల్ల అందరూ ఇలానే కదా ప్రవర్తిస్తున్నారు. నేను నాకు నచ్చినట్లుగా ఉంటాను అని అనుకుంటున్నారు, కానీ మీరు ఇతరులకు నచ్చినట్లుగానే మాట్లాడుతున్నారు, వాళ్ళకి నచ్చినట్లుగానే బ్రతుకుతున్నారు. నిజమే కదా? నొప్పి ఉన్న పన్నుని తీసేయడం ఎంత మంచిదో అలానే మూర్ఖుడైన స్నేహితుడిని వదిలించుకోవడం కూడా నీకు అంత మంచిది. గుర్తుపెట్టుకో, ఇవ్వటం వాళ్ళ ఇచ్చే ఆనందం కన్నా కోల్పోయిన దానివల్ల వచ్చే విషాదం ఎక్కువైతే దాన్ని మొహమాటం అంటారు. అదే కోల్పోయిన దానివల్ల వచ్చే విషాదం కన్నా ఇచ్చే దానివల్ల వచ్చే ఆనందం ఎక్కువైతే దాన్ని దాతృత్వం అంటారు. అర్థమైందా? ఎప్పుడైతే నువ్వు ఈ క్షణాన్ని ఉన్నది ఉన్నట్లుగా స్వీకరిస్తావో అప్పుడు బాధ మారి అంతర్యుధం ఆగిపోతుంది. జీవితంలో ఆహ్లాదం పెరగడమే కాక సులభమవడం కూడా మొదలవుతుంది. అర్థమైందా? సగం నిండిన గ్లాసును చూసి ఒకడు సమమే సగమే ఉందని అనుకుంటాడు, మరొకడు సగం ఉంది కదా అని ఆనందపడతాడు. కారణం, సందర్భం ఒకటే అయినా సరే దానిని మనం స్వీకరించే విధానంపై ఆధారపడి ఉంటుంది అని గుర్తుపెట్టుకో. అలానే బాధైనా సంతోషమైనా సరే. అర్థమైందా? జీవితం ఎప్పుడూ కూడా నిజాయితీపరుడిని ఏడిపిస్తుంది, నిందలు వేసేవారిని నవ్విస్తుంది, మాటకి కట్టుబడి ఉండేవారిని అవమానిస్తుంది, మాటలు మార్చేవాళ్ళని గౌరవిస్తుంది. ఇదే జీవితం అంటే. గుర్తుపెట్టుకో మిత్రమా, వేరొకరితో నువ్వు పోల్చి చూసుకుంటే నీ జీవితం నీకే నచ్చదు. అసలు ఏంటి నా జీవితం ఇలా ఉంది అనిపిస్తుంది. అది సహజమే కదా. నిజానికి వాళ్ళు కూడా నీలానే ఆలోచిస్తారు. అందుకే నిన్ను నిన్నుగా చూసుకోవాలి. నీ భవిష్యత్తు కోసం నువ్వే శ్రమించాలి. నీ జీవితానికి నువ్వే బంగారు బాట వేసుకోవాలి. అర్థమైందా? అడుగులు తడబడుతున్న వేళ సమాజం కాళ్ళనే చూస్తుంది, కానీ తలపై ఉన్న బరువుని మాత్రం అస్సలు గుర్తించదు. ఎంత విచిత్రమో చూడు. జీవితంలో విలువ ఇవ్వని బంధాల్ని అస్సలు పెంచుకోవద్దు. నీకు విలువ ఇచ్చే బంధాలని పొరపాటున కూడా ఎట్టి పరిస్థితిలోనూ అస్సలు వదులుకోకు.
ఎదురయ్యే ప్రతి సంఘటన కూడా మంచి చెడు మార్గాలను చూపిస్తుంది. ఇక నువ్వు ఏ మార్గం ఎంచుకుంటావో దాన్ని బట్టే కదా నీ జీవితం ఉంటుంది. నువ్వు మంచిగా ఎంచుకుంటే మంచే జరుగుతుంది, చెడు మార్గాన్ని ఎంచుకుంటే నీకు కూడా చెడే జరుగుతుంది అని గుర్తుపెట్టుకో. నిన్ను ఎవరో ఏదో అన్నారని నిన్ను నువ్వు తక్కువగా అంచనా వేసుకోకు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు అని గుర్తుపెట్టుకో. నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు, మిగతాదంతా కూడా ఆ దైవ నిర్ణయం అని భావించి సంతోషంగా ఉండు. మనిషి డబ్బులు ఖర్చు అవుతున్నాయి అని అనుకుంటాడు, కానీ సమయం ఖర్చు అయిపోతుంది అని అస్సలు ఆలోచించలేకపోతున్నాడు. ఎంత విచిత్రమో చూడు. డబ్బు ఖర్చు అయిపోతే తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ అదే విలువైన సమయం అనేది ఖర్చు అయిపోతే తిరిగి సంపాదించగలమా? ఆలోచించు, నీకే తెలుస్తుంది. నీకు బాగా దగ్గర వారెవరో తెలుసా? ఎవరిని నువ్వు కలిసినప్పుడు నీకు ఆనందం కలుగుతుందో వారు కాదు, ఎవరిని నువ్వు కోల్పోయినప్పుడు నీకు దుఃఖం కలుగుతుందో వాళ్ళే నీ దగ్గర వాళ్ళు అని గుర్తుపెట్టుకో. మనం ఎవరికైనా సరే వంద సార్లు మంచి చేసి ఒక్క చెడు మాట అంటే చేసిన మంచి పనులన్నీ మర్చిపోతారు. చేసిన మంచిలో కూడా తప్పులు వెతుకుతారు. అర్థం చేసుకునే వాళ్ళకన్నా అపార్థం చేసుకునే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు ఈ లోకంలో. ఎంత విచిత్రమో చూడు. ఈ లోకంలో అందరూ కూడా నిన్ను అవసరానికి వాడుకునేవాళ్లే. వాళ్ళ దృష్టిలో ఎప్పుడు నువ్వు పిచ్చోడివే అని గుర్తుపెట్టుకో. అవసరం తీరాక నిన్ను అస్సలు పట్టించుకోరు, పక్కన పడేస్తారు. అసలు నిజం చెప్పాలంటే వాళ్ళ స్వార్థానికి ఎవరినైనా సరే అమాంతం బలి చేసేస్తారు. జాగ్రత్తగా ఉండు. విడిపోతే తెలుస్తుంది మనిషి విలువ, గడిస్తే తెలుస్తుంది కాలం విలువ, స్నేహం చేస్తే మాత్రమే తెలుస్తుంది నిజమైన స్నేహితుడి విలువ. అర్థమైందా? ఎన్నో గొడవలు పడ్డాం, ఎన్నో వదులుకున్నాం, ఎంతో నవ్వుకున్నాం, ఎంతో నేర్చుకున్నాం. మా ప్రేమలో తర్వాత దశకు కూడా వెళ్ళాము అని చెప్పి ఎంతోమంది అనుకుంటారు, కానీ మళ్ళీ వాళ్లే బాధపడతారు. నేను క్షమించాను అని అంటే దాని అర్థం ఇతరుల ప్రవర్తనని అంగీకరించానని కాదు, నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నానని అర్థం. గుర్తుపెట్టుకో. రేపు బాగుంటుందిలే అనే ఆశతో కొన్నాళ్ళు, రేపైనా బాగుంటుందిలే అనే ఆశతో ఇంకొన్నాళ్ళు నవ్వుతూ నెట్టుకొస్తున్న జీవితాలు ఎన్నో మన చుట్టూ ఉన్నాయి. ఎప్పుడూ కూడా భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. మన క్యారెక్టర్ గురించి ఒకరు వేలెత్తి చూపిస్తున్నారంటే వారికి నచ్చినట్లు మనం ఉండట్లేదు అని అర్థం. అంతేకాని మన క్యారెక్టర్ బ్యాడ్ అని కాదు. వేలెత్తి చూపేవాళ్ళు అందరూ కూడా నీతిమంతులు కాదు అని గుర్తుపెట్టుకో. జాగ్రత్తగా ఉండు.
తీస్తే ప్రతి మనిషి జీవితం కూడా ఒక బయోపిక్కే కదా. వాళ్ళు పడ్డ అవమానాలు, ఓడిపోయిన ప్రేమలు, కార్చిన కన్నీళ్లు, ఎగతాళి చేసే బంధువులు, పక్కనే ఉంటూ దెబ్బ కొట్టే శత్రువులు, కొన్ని గెలుపులు, ఎన్నో మలుపులు, అతి కొన్ని సంతోషాలు, పడిపోతూనే పైకి లేచిన క్షణాలు, ఎందరో పాత్ర సూత్రధారులు. నిజమేనా? చనువుగా నువ్వు ఓ మాట అనలేనప్పుడు, కోపంతో ఓ మాట అంటే పడలేనప్పుడు, మనసులో ఉన్న మాట చెప్పలేనప్పుడు అవి పరిచయాలే కానీ బంధాలు కాదు. అందుకే జీవితంలో కొన్ని వదిలేస్తేనే సంతోషంగా ఉండగలం. అర్థమైందా? అన్నిటిని పట్టుకొని కూర్చుంటే ముందుకు ఎలా వెళ్ళగలవు చెప్పు? ఒకసారి, రెండోసారి, మూడోసారి నీ బంధం కోసం నువ్వు తగ్గినా పర్వాలేదు, కానీ నువ్వే ప్రతిసారి తగ్గాల్సి వస్తే వదిలేసాయి. అలాంటి మనుషులతో కలిసి ఉండటం కంటే విడిపోయి ఒంటరిగా ఉండడమే చాలా మంచిది. నిజమే కదా? ఈ ప్రపంచం బాధపడేది చెడ్డవారి హింస వల్ల కాదు, మంచివారి మౌనం వల్ల. నిజమేనా? ఆలోచించు, నీకే తెలుస్తుంది. అసలు గొడవ జరిగితే కానీ బయటపడవు అసలు ఎవరి మనసులో ఏముందో అని. అందరూ నవ్వుతూ పలకరించేవాళ్లే. అవసరం ఒకరిది అయితే అవకాశం ఇంకొకరిది. ఆ కోపంలోనే మనిషి అసలు వ్యక్తిత్వం బయటపడుతుంది. కోపంలోనే కదా మనసులో ఉన్న నిజమైన భావాలు బయటపడతాయి. కాలం ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండొచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా సరే మనల్ని బాధ పెట్టిన వాళ్ళు బాధ పెట్టే బాధపడే రోజు ఖచ్చితంగా ఒకటి ఉంటుంది అని గుర్తుపెట్టుకో. సంతోషం అనేది పదివేలు ఖర్చు పెట్టి పది ఊర్లు తిరిగితే రాదు. మన అనుకునే వారితో పది నిమిషాలు అయినా మనసు విప్పి మాట్లాడితే అక్కడ నిజమైన సంతోషం దొరుకుతుంది. నిజమే కదా? ఎప్పుడు కూడా నువ్వు ఒక్క విషయం మర్చిపోవద్దు. అందరూ కూడా దేనికైనా సరే టైం రావాలి అంటారు తప్ప టైంని కరెక్ట్గా వాడుకోవాలి అని ఎందుకు అనరు? ఆలోచించు. ఆత్మవిశ్వాసం లేనప్పుడే కదా ఇలా ఆత్మవంచన చేసుకుంటూ బండిని లాగాల్సింది. నువ్వు ఆనందంగా ఉండటానికి తొంభై తొమ్మిది కారణాలు ఉండి బాధపడడానికి ఒక్క కారణం ఉన్నా సరే మనసు ఎందుకో ఆ ఒకే ఒక్క కారణాన్ని కోరుకుంటుంది. ఎంత విచిత్రమో చూడు. స్నేహంలో కూడా వీళ్ళు మనవాళ్ళు అనే ప్రేమ ఉంటుంది. అందుకేనేమో మనల్ని పట్టించుకోవడం లేదు అని అనిపించగానే బాధ, కన్నీళ్లు, కోపం అన్నీ వచ్చేస్తాయి. డబ్బు దీన్ని తక్కువగా వాడుకుంటే మిమ్మల్ని కష్టకాలంలో ఆదుకుంటుంది. అదే విచ్చలవిడిగా వాడితే మీ జీవితంతో ఆడుకుంటుంది అని గుర్తుపెట్టుకో.
అసలు అదేంటో కానీ ప్రతి మనిషి కూడా తాను చేసిన తప్పులను బీరువాలో బ్యాండు బాండు పత్రాల్లా దాచుకుని ఇతరుల తప్పులను మాత్రం ప్రచారాల పత్రాల్లా వీధుల్లో ప్రచారం చేస్తూ ఉంటారు. ఎంత విచిత్రమో చూడండి. ఈ లోకంలో పర్ఫెక్ట్ మనిషి అంటూ ఎవ్వరూ ఉండరు. అది నువ్వైనా సరే, నేనైనా సరే. గొప్ప గొప్ప వాళ్ళని చూసి మామూలు మనుషులను చిన్న చూపు చూడకండి. ఎందుకంటే సూది పని కత్తి, కత్తి పని సూది ఎప్పుడూ చేయలేదు కదా. ఎవరి గొప్పదనం వాళ్ళదే. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా బయటపడతాయని మర్చిపోకు. నువ్వెంత నువ్వే అంతా అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. ఇందులో మొదటిది అవసరం తీరాక చెప్పేది నువ్వెంత అని. ఇక నువ్వే అంతా అని అవసరం ఉన్నప్పుడు చెబుతారు. ఎంత విచిత్రమో చూడు. జాగ్రత్తగా ఉండు. ఎవరు ఆడుకుంటున్నారో, ఎవరు వాడుకుంటున్నారో, ఎవరు నిన్ను మెచ్చుకుంటున్నారు అనేది ఆలోచించి తెలుసుకో. అసలు ఓ కాకి నేను నల్లగా ఉన్నందున నన్నెవరూ పట్టించుకోవడం లేదని ఏడ్చిందట. అప్పుడు రామచిలక నేను అన్న అందంగా ఉన్నందున అందరూ నన్ను పట్టుకుని బంధిస్తున్నారని ఏడ్చిందట. దీనివల్ల మనకి ఏమర్థమైంది? మనకి ఏది కలిగితే అదే ఆనందం అనుకోవాలి. అప్పుడే జీవితం సంతోషంగా ఉంటుంది. అసలు ఇప్పుడున్న ఈ రోజుల్లో అందం మగవాడికి కావాలి, డబ్బు ఆడదానికి కావాలి, సుఖం ఇద్దరికీ కావాలి. వీటి కోసం దేనికైనా కొంతమంది సిద్ధంగానే ఉన్నారు. నిజమే కదా? శరీరంతో ముడిపడిన బంధం ఒకటి, మనసుతో ముడిపడిన బంధం మరొకటి. ఏది సంసారం, ఏది వ్యభిచారమో ఆలోచించు. ఆకలి తీర్చుకోవడానికి కష్టాలతో శరీరం చేసే యుద్ధాల కన్నా ఆలోచనల నుంచి బయటపడేందుకు మనసు చేసే యుద్ధమే అత్యంత భయంకరమైనది అని మర్చిపోకు. ఆయుధం లేకుండా చంపేది నాలుక, బ్రతికి ఉన్న శిలను చేసేది మోసం, తెలివైన వాడిని పిచ్చివాడిగా చేసేది ద్రోహం. వీటితో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉంటే నీకు నీ భవిష్యత్తుకి అంత మంచిది. వేరే వాళ్ళ తప్పుల నుంచి పాఠాలు నేర్చుకో. ఎందుకంటే అన్నిటినీ నీ సొంత అనుభవంతోనే నేర్చుకోవాలంటే ఈ జీవితకాలం సరిపోదు అని మర్చిపోకు. ఎప్పుడూ కూడా పొరపాటున కూడా పిరికి మాటలు మాట్లాడొద్దు, వినొద్దు. అవి మీ అభివృద్ధికి ఆటంకాలను తెచ్చిపెడతాయని మర్చిపోకు. అన్నీ కోరుకునే ఓ మనిషి ఒక్కసారి చావును కోరుకుని చూడు. నీకు ఇక ఏ కోరిక కూడా పుట్టదు. నీలోని భయాలు పారిపోతాయి, బెంగలన్నీ ఎగిరిపోతాయి. గుండె నిండా ధైర్యం, మనసంతా ప్రశాంతత, ఎంతో సంతోషంగా ఉంటుంది. నిజమేనా?
ఒక్కోసారి మన వల్ల జరిగిన పొరపాట్లు మనకి ఎంతో బాధను కలిగిస్తాయి. కానీ అవే పొరపాట్లు కొన్నిసార్లు అనుభవాలుగా మిగిలి మనల్ని విజయం వైపుకు నడిస్తాయి నడిపిస్తాయి. నిజమే కదా? నువ్వు బాగుంటే తమను కష్టాల్లో ఆదుకోగలమని నమ్మి నీ వెనక ఉన్న పది మంది నువ్వు బాగుండాలని ఆశిస్తే ఇక ఈ జన్మకు ఇంకేమీ అవసరం లేదు. అసలు చెప్పాలంటే నీ జన్మ ధన్యమైపోయింది. జీవితంలో ఏ బంధం గురించి కూడా అస్సలు ఏడవకండి. ఎందుకంటే ఏడిపించే వాళ్ళకి కన్నీటి విలువ తెలియదు. అదే కన్నీటి విలువ తెలిసిన వాళ్ళు అస్సలు ఏడిపించరు కదా. నిజమేనా? ఎంత కష్టం వచ్చినా సరే నీలో నువ్వే ఓదార్చుకోవడం నేర్చుకో. నీ కష్టాలను చూసి ఇతరులు నవ్వుతారే తప్ప నా అని ఎవ్వరూ కూడా నిన్ను దగ్గరికి తీసుకోరు అని నువ్వు అస్సలు మర్చిపోకు. గుర్తుపెట్టుకో, నా నుంచి నువ్వు దూరంగా వెళ్ళాలనుకున్న వారిని నేను ఆపే ప్రయత్నం అస్సలు చేయను. ఎందుకంటే నా వాళ్ళు అయితే అసలు నన్ను వదిలి దూరంగా వెళ్ళాలి అని అనుకోరు. నా వాళ్ళు కాని వాళ్ళు నేను ఆపినా సరే పొరపాటున కూడా అస్సలు ఆగరు. నిజమే కదా? మోసపోవడానికి అమాయకులే కానక్కర్లేదు, అమ్మాయిలైతే చాలు. కానీ చాలా జాగ్రత్తగా ఉండు. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతకాలమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో ఏది కూడా నువ్వు ఆపలేవు. ఇక నీ చేతిలో ఉన్నది అంతా ఒక్కటే. ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకొని జాగ్రత్తగా జీవించడమే. అర్థమైందా? గుర్తుపెట్టుకో, జీవితంలో నీకు ఎంత ఎక్కువ ఉంది అన్నది ముఖ్యం కాదు. సమస్య ఉన్న దానిలో నువ్వు ఇతరులకు ఏం చేశావు అన్నదే ఇక్కడ ముఖ్యం. నిజమే కదా? నీ దృష్టిలో నా ప్రవర్తన నీకు తప్పుగా అనిపించవచ్చు. కానీ అదే పరిస్థితుల్లో నా స్థానంలో నిన్ను నువ్వు ఊహించుకొని చూడు. అప్పుడు తెలుస్తుంది నేను ఎంతవరకు సహనంగా ఉన్నానో నీకే అర్థమవుతుంది. ఒక్కసారి ఆలోచించు, సమాధానం దొరుకుతుంది. సాయం చేయడం అంటే ఒకరికి సంతోషాన్ని పంచడం అనుకున్నా. కానీ ఇక్కడ తెలియని విషయం ఏంటి అంటే, సాయం చేయడం అంటే మన సంతోషాన్ని కోల్పోయి సమస్యలో దూకడం అని ఇప్పుడిప్పుడే అందరికీ అర్థమవుతుంది. నిజమేనా? రత్నాలను వదిలేసి రంగురాళ్లను ఏరుకునే పిచ్చి ప్రపంచం కొంతమందిది. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. జీవితంలో ఎదురయ్యే కష్టాలు ఆర్డినరీ వ్యక్తులను ఎక్స్ట్రాడినరీ వ్యక్తులుగా మార్చేస్తాయి. గుర్తుపెట్టుకో. అసలు నా జీవితంలో విలువైన గుణపాఠాలన్నీ విలువలేని వ్యక్తుల నుండే నేను నేర్చుకున్నాను. ఆలోచించు, నీకు కూడా అర్థమవుతుంది. సంతోషంలో పక్కన ఉన్నవాళ్ళు గుర్తుండకపోయినా కష్టంలో ఉన్నప్పుడు వదిలేసి వెళ్ళినా మన అనుకున్న వాళ్ళు ఎప్పటికీ కూడా గుర్తుండిపోతారు. నిజమే కదా?
కుక్క ఏ రంగులో ఉన్నా, ఏ ఎత్తులో ఉన్నా, తోక చిన్నదైనా పెద్దదైనా, బొచ్చు ఉన్నా లేకపోయినా సరే అన్నిటికీ ఉండేది మాత్రం గొప్ప హృదయం. ఆ హృదయంలో ఉండేది విశ్వాసం మాత్రమే. కానీ మనిషి మాత్రం అస్సలు అలా ఉండడు. ఎంత విచిత్రమో చూడు. ఒకరి క్యా ఒక మన క్యారెక్టరు ఒకరు వేలెత్తి చూపిస్తున్నారంటే వారికి మనం నచ్చనట్లు, ఎందుకంటే వాళ్ళకి నచ్చినట్టు మనం ఉండట్లేదు అని అర్థం. అంతేకాని మన క్యారెక్టర్ బ్యాడ్ అని కాదు. తీస్తే ప్రతి మనిషి జీవితం కూడా ఏదో ఒకటి ఉంటాయి కదా. కాబట్టి ఇతరుల విషయాల్లో తలదూర్చడం మానేసి నీ జీవితం ఏంటో నువ్వు ఒక్కసారి చూసుకో, అప్పుడు నీకు అర్థమవుతుంది. ఈ లోకంలో కనిపించేదంతా అందమూ కాదు, వినిపించేదంతా మంచే కాదు. కొన్ని అందాల వెనుక అసహ్యకరమైన మనసు ఉంటుంది, కొన్ని మంచి మాటల వెనక వెన్నుపోటు పొడిచే తత్వం కూడా ఉంటుంది. జాగ్రత్తగా ఉండు. కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండొచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా సరే మనల్ని బాధ పెట్టిన వాళ్ళు బాధపడే రోజు ఖచ్చితంగా ఒకటి ఉంటుంది. గుర్తుపెట్టుకో, అందమైన జీవితం వెతికితే దొరకదు, మనం అందంగా నిర్మిస్తేనే కదా తయారవుతుంది. నిజమేనా? ఎవరైనా నీ మీద ఎక్కువగా కోపం చూపిస్తున్నారు అంటే అది కోపమని నువ్వు భ్రమపడకు. వాళ్ళు అతి ప్రేమ నీపై ఎలా చూపించాలో తెలియక కోపాన్ని కూడా చూపిస్తున్నారు అని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. అర్థమవుతుంది కదా? ఎవరైనా కోపం చూపించగానే నువ్వు వాళ్ళతో అక్కడితో నీ బంధాన్ని ఆపేసుకోవాలి అని చెప్పి నువ్వు ఎప్పుడూ కూడా అస్సలు అనుకోకండి. ఈ లోకంలో ఎవరు నీ వాళ్ళో ఎవరు పరాయి వాళ్ళో తెలుసుకొని జీవించగలిగినట్లయితే మీ జీవితం చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.